9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
సరదాగా ఉంటుందని కుటుంబ సమేతంగా హోటళ్లకు వెళ్లి తింటున్నారా? జర జాగ్రత్త, లాభం కోసం మీ ఆరోగ్యంతో చెలగాటం ఆడే హోటళ్లున్నాయి. కడుపు కాలితే ఏదైనా రుచిగా అనిపిస్తుందని పెద్దలు అంటుంటారు. ఆ మాట నిజం చేస్తున్నారు మన హోటల్ నిర్వాహకులు. ఆకలితో వచ్చిన వారు రుచి చూస్తారు కానీ అది ఎప్పటిదని చూడరని తెలుసుకున్నారో ఏమో కానీ కుక్కలకు పెట్టవలసిన ఆహారం మనుషులకు తినిపిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఆదోని పట్టణంలో విజిలెన్స్ ఫుడ్ సేఫ్టీ అధికారులు చేసిన తనిఖీలో కొన్ని ఆసక్తికర విషయాలు చోటు చేసుకున్నాయి. సుబ్బాజీ హోటల్లో దాదాపు 10 రోజుల కిందటి మాంసం, చికెన్, ఫిష్, రొయ్యలను గుర్తించారు. తనిఖీ అధికారులు లేకుండా మురుగున మాంసాన్ని పక్కనే ఉన్న తొట్టెలో పడబోసిన హోటల్ సిబ్బంది. లక్కీ హోటల్లో బిర్యానీ కలర్ మోతాదు ఎక్కువగా ఉన్నదని, దీప్తి వెజ్ రెస్టారెంట్లో 7 డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్లు వాడుతున్నట్లు, మరికొన్ని హోటళ్లలో అపరిశుభ్ర వాతావరణంలో వంటలు నిర్వహిస్తున్నారని, మధురిమ రెస్టారెంట్, తులజాభవన్ హోటళ్లలో ఆహార పదార్థాలను పరీక్షల నిమిత్తం శాంపిల్స్ సేకరించారు. ఈ తనిఖీలో విజిలెన్స్ డీఎస్పీ దేవాదానం, జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి దేవరాజ్, మున్సిపల్ శానిటరీ అధికారులు పాల్గొన్నారు.
ఏమది? చికెనే.
చికెన్ పీసులు, ఇది లెగ్ పీసులు, రొయ్యలు దీంట్లో ఉంటాయేమో.
మటన్ మటన్. ఆ సంచి గడప కవర్లో ఉంటుందంట. వెనక్కి రాట్లే.
ఓకేనా?
ఎవరెవరికి ఏం నోటీసులు పంపించారు?
ఈ దినం కర్నూలు రీజనల్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి శ్రీ శివకోటి బాబురావు సార్ ఆదేశాల మేరకు విజిలెన్స్ ఆఫీసర్ డిఎస్పీ గారు దేవదానం సారు, ఇన్స్పెక్టర్ నేను లక్ష్మయ్య, మరియు Kurnool Adoni food safety officer Devaraj గారు, Adoni health municipality health and sanitary inspectors, మా సిబ్బంది అందరం కలిసి ఆదోనిలో ఒక 5 హోటల్స్ తనిఖీ చేశాము. Lucky hotel, Subhani hotel, Subhaji hotel, Tuljabhavan hotel, Deepti and Madhurima hotels check చేయడం జరిగింది. ఈ 5 హోటల్స్లో చెక్ చేసిన భాగంగా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారు కొన్ని శాంపిల్స్ తీశారు. అంటే బిర్యానీ ఐటమ్స్ అట్లా అనుమానంతో ఉన్నట్టు కలర్స్ కలుపుతున్నారని, కలర్స్ ఎక్కువ కలుపుతున్నారని చెప్పేసి వాటిల్లో శాంపిల్స్ తీశారు.
అనుమానం.
అలాగే వారికి ఫుడ్ లైసెన్సు, లేబర్ లైసెన్సు, తర్వాత ట్రేడ్ లైసెన్స్ సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు సంబంధించిన అన్నీ చూడడం జరిగింది. దాని మీద వాళ్ళు ఫర్దర్గా చర్యలు తీసుకునే దానికి వాళ్ళు నోటీసులు ఇచ్చారు.
ఈ దీప్తి హోటల్లో అలాగే తనిఖీలో భాగంగా డొమెస్టిక్ సిలిండర్స్ 7 సిలిండర్లు దొరికాయంటే వాళ్ళు కమర్షియల్ సిలిండర్ బదులు డొమెస్టిక్ వాడుతున్నారు. అది కూడా పట్టుకొని 6 APS joint collector గారికి నివేదిక కోసం సిఎస్డిటి గారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
ఇప్పుడు
ఈరోజు సుబ్బాజీ హోటల్లో ఫుడ్ అంతా బయట పడేసినారు కదా సార్,
కొద్దిగా సుబాజీ హోటల్లో ఏదైతే ఉందో కొంత నాన్ వెజ్ ఐటమ్స్, కంచుపిట్ట మాంసము, తర్వాత ఫిష్ అటువంటివి ఫ్రీజర్లో పెట్టినారు. కొంత ఫంగస్ వచ్చినాయి. వాటిని మన మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు హ్యాండ్ ఓవర్ చేసుకొని డిసైడ్ చేయమని చెప్పి సార్
వాళ్ళ పైన ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు సార్?
అది మున్సిపాలిటీ వాళ్ళు వాటికి నోటీస్ ఇచ్చి దాని మీద యాక్షన్ తీసుకుంటారు.
పట్టుకున్నటువంటి చికెన్ ఏదైతే కంజు మాంసం అవి ఎన్ని కేజీలు ఉండొచ్చు సార్?
అది ఒక 3 కిలోల వరకు ఉండొచ్చు.
మీ నేమ్ చెప్పండి. Good name.
నా పేరు లక్ష్మయ్య, విజిలెన్స్ ఇన్స్పెక్టర్.